సుప్రీంకోర్టు ఏర్పాటు చేసినటువంటి సిట్పై వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిలో భయం మొదలైందా? అందుకే ఆయన ప్రెస్ మీట్లో సిట్ లేదు గిట్ లేదు అనేటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందా? కేంద్రం నుంచి జగన్మోహన్ రెడ్డికి ఏదైనా సమాచారం అందిందా? ఆ సమాచారం అందిన తరువాతే జగన్మోహన్ రెడ్డిలో బెరుకు మొదలైందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే మనం ఇదే అంశం మీద విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు KVV Prasad గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సుప్రీంకోర్టు ఏర్పాటు చేసినటువంటి సిట్ మీద జగన్మోహన్ రెడ్డిలో భయం మొదలైందని, ఎక్కడ ఈ సిట్ నిజానిజాలను బయట పెడుతుందో అనేటువంటి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి సిట్ లేదు గిట్ లేదు అనేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి జగన్మోహన్ రెడ్డికి ఒక వార్నింగ్ లాంటి సందేశం వెళ్ళిందని, దాని తర్వాత మరింతగా ఆయన భయపడుతున్నారు అనేటువంటి వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి సార్ దీని మీద మీ అనాలిసిస్?
సో డెఫినెట్గా మీరు చెప్పినట్టుగా ఏదైతే ఈ రోజున సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుందో, సో ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత ఏదో మేకపోతు గాంభీర్యంగా మీరు చెప్పినట్టుగా వాళ్ళ యొక్క డిజిటల్ దీంట్లో ఏదో పోస్టులు పెట్టుకుంటే దానికి విభిన్నంగా పెడుతున్నారన్న మాటే కానీ, సో డెఫినెట్గా మీరు చెప్పినట్టుగానే వాళ్ళకైతే వెన్నులో అయితే చలి మొదలైంది. సో మీరు చెప్పినట్టుగా ఆయన సిట్టు లేదు, గిట్టు లేదు, బిట్టు లేదు అంటున్నాడు, కానీ ఆయన మాట్లాడుతుంటే నాకు సిగ్గు లేదు ఎగ్గు లేదు అన్నట్టుగా అనిపిస్తుంది.
ఓకే.
నాకు సిగ్గు లేదు ఎగ్గు లేదు అని చెప్తున్నట్టుగానే అనిపిస్తుంది. సో ఏదేమైనా డెఫినెట్గా దీని మీద పూర్తిగా సమగ్రంగా విచారణ జరపాలి. ఇది ఎంతోమంది మీరు చెప్పినట్టుగా ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఎవరైతే ఈ సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని ఆచరించే వాళ్ళు, వెంకటేశ్వర భక్తులు ఉన్నారో వీళ్ళందరి మనోభావాలతో కూడుకున్నది, ఇంక్లూడింగ్ మీరు, నాకు, అందరిది. సో అదేవిధంగా మనం అదే టైంలో ఒక క్రిస్టియన్ మనల్ని చర్చికి పిలిస్తే కూడా వాడు కేక్ ఇచ్చినా క్యాండిల్ ఇచ్చినా మనం స్వీకరిస్తాం అదే భక్తి శ్రద్ధలతోటి. అలాగే ఒక ముస్లిం పిలిస్తే మనం బిర్యానీ పెడితే తీసుకుంటాం, మసీదుకి పిలిస్తే వెళ్తాం, దర్గాకు పిలిస్తే వెళ్తాం, అదేవిధంగా ఎక్కడికైనా వెళ్తాం. సో మనకున్న యొక్క ఏదైతే ఆ బ్రాడ్ మైండ్ కానీ, ఆ యొక్క విశాల హృదయం కానీ, ఆ మత సామరస్యం కానీ బహుశా ఇంకెవ్వరికీ లేదు ఈ ప్రపంచంలో. సో మనం సర్వం సమ్మతం అనే వ్యక్తిత్వం కలిగిన వాళ్ళం. ఏదైతే మన హిందూ సమాజంలో మన ఏదైతే మన సనాతన ధర్మం నమ్ముతామో, సో సనాతనం అంటే ఏంటి? నిత్యం సత్యమైనది అని అర్థం.
అవును.
సో ఆ నిత్యం ఆ సత్యం కోసమే మన అన్వేషణ, కానీ ఇక్కడ ఏదో ఇది కులం కాదు, ఒక మతం కాదు, ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు. సో ఈ నిత్యం సత్య శోధన చేసే మనల్ని ఈ విధంగా ఈ వ్యక్తి మన మనోభావాలతో ఆడుకుని ఇటు తిరుపతిని తిరుమలని మలినపరచడమే కాకుండా ఎంతోమంది భక్తుల యొక్క మనోభావాలతో ఆటలాడుకున్నారు వీళ్ళు. సో కనీసం గాడ్ ఫియర్ లేకుండా, పాపభీతి లేకుండా ఎక్కడో నార్త్లో కొని అది తీసుకొచ్చి అడల్ట్రేషన్ చేసి అంత తక్కువ ధరకి ఇచ్చారంటే అప్పుడు వాళ్ళు అక్కడ కొన్నది ఎంత తక్కువ కొన్నారో, సో డెఫినెట్గా దీంట్లో లాభార్జనతోటే చేశారు వాళ్ళు, నష్టానికి ఏం చేయలేదు. అక్కడ చూస్తుంటే మనకేదో 35 రూపాయలు ఒక కిలోకి తక్కువ అని కనిపించినా కూడా వీళ్ళ చేసిన అడల్ట్రేషన్ ఏంటి, అది మరీ చాలా చీప్ అయి ఉంటుంది. సో దగ్గర దగ్గర మీకు అది ఒక నాకు తెలిసి చాలా తక్కువ రేట్లో కొని ఉంటారు. మా కొనుంటే ఒక 100, 110, 105 రూపాయలకి ఏదో కొని ఉంటారు అది. సో దీంట్లో మిక్స్ చేసి అమ్మేశారంటే డెఫినెట్గా వాళ్ళు అక్కడ లాభం గడించారు. అంటే భగవంతుడి దగ్గర కూడా ఇంత నీచత్వానికి పాల్పడ్డారు కాబట్టి ఏదైతే ఈ రోజున సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకుని సిట్ని వేయడం జరిగిందో, అది వేసిన తర్వాత మీరు చెప్పినట్టుగానే భయం ప్లస్ రెండోది ఏమవుతుందో తెలియదు, ఇది ఎటు తిరిగి ఎటు వస్తుందో తెలియదు. ఇప్పటికే పక్కా ఆధారాలన్నీ దొరుకుతున్నాయి. ఆ ట్యాంకర్స్ ఎటు నుంచి ఎటు వచ్చినాయి, ఎటు నుంచి ఎటు వెళ్ళినాయి, మళ్ళీ ఎటు నుంచి ఎటు వచ్చినాయి, ఆ ట్రావెల్ చేసిన టైము ఇవన్నీ చూస్తుంటే ఇది కంప్లీట్గా ఒక ప్రీ ప్లాన్డ్ స్కామ్ అన్నది అర్థమైపోయింది. సో కాబట్టి అంత మీకు ఇంట్రెస్ట్ ఏంటి ఇక్కడ? ఒకటి హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, లేకపోతే ఏదైతే ఈ రోజున వాటికన్ సిటీకి ధీటుగా ప్రపంచవ్యాప్తంగా ఇంతమంది భక్తుల్ని అలరిస్తూ, ఇంతమంది భక్తుల్ని ఆకర్షిస్తున్న వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టని, ఆయన యొక్క ఏదైతే ఆయన యొక్క ఆ వైభవాన్ని మీరు కావాలని చెప్పి చేచేతుల నాశనం చేయడానికి చేసిన పన్నాగమా, లేకపోతే మీరు మీకు కావాల్సిన వ్యక్తులు అక్కడ కూడా ధనార్జన చేయడం కోసం ఈ పాల్పడ్డ అడల్ట్రేషన్ అన్నది తొందరలోనే బయటకు వస్తుంది. ఎందుకంటే అసలు ఈ ఇంత నీచాతి నీచం అంటే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఒక్క లడ్డు కాదండి, తిరుమల తిరుపతిలో వీళ్ళు చేసిన అన్యాయాలు కానీ, సుబ్బారెడ్డి కానీ, లేకపోతే కరుణాకర్ రెడ్డి గారు కానీ, రోజా కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, వీళ్ళ అనుమాయులు అనుచరులు ధర్మారెడ్డి కానీ, వీళ్ళు చేసిందంతా కూడా కేవలం ఇప్పుడు మొత్తం అంతా కూడా సమస్య లడ్డు చుట్టూ తిరుగుతుంది. భూమి గుండ్రంగా ఉన్నట్టుగా లడ్డు చుట్టూ తిరుగుతుంది. కానీ లడ్డుకు మించిన స్కాములు జరిగినాయి. అసలు ఎంతోమంది భక్తులు ఇచ్చిన విరాళాలు ఏమైనాయి, ఎంతోమంది విదేశీ మారక ద్రవ్యాలు ఇచ్చారు, డాలర్స్ రూపంలో ఇచ్చారు, అవన్నీ ఏమైనాయి, కొన్ని కోట్ల రూపాయలు
శ్రీవాణి ట్రస్ట్కి ఇచ్చినటువంటి విరాళాలు ఏమైనాయి?
విరాళాలు ఏమైనాయి. అదేవిధంగా 10,000 రూపాయలు దర్శనం టికెట్ ఇచ్చినా కూడా వీళ్ళు 10,000 రూపాయలు తీసుకుని కేవలం 500 రూపాయలకు రిసిప్ట్ ఇచ్చారు. అంటే మరి ఆ యొక్క 9,500 రూపాయలు ఎటుపోయింది. సో దగ్గర దగ్గర 3,60,000 టికెట్లు సుబ్బారెడ్డి హయాంలోనే ఇష్యూ చేసినట్టుగా కూడా రికార్డు చూపిస్తున్నాయి. అప్పుడు 3,60,000 ఇంటూ 10,000 వేసుకుంటే 360 కోట్ల రూపాయలు అది ఎటుపోయింది, అది ఎవరి జోబులోకి వెళ్ళింది. అలాగే డెవలప్మెంట్ పేరుతో వివిధ ప్రాంతాల్లో వీళ్ళు కట్టిన దేవాలయాలు కానీ, వీళ్ళు కట్టిన బిల్డింగ్స్ కానీ, ఇక్కడ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, వీళ్ళు తీసుకున్న ఈ పోర్టుకు సంబంధించి కానీ, బూందు పోర్టుకు సంబంధించి కానీ, ఆ ఒకళ్ళ మాత కిచెన్కి సంబంధించి కానీ తీసుకున్న ఈ కిచెన్ ఎక్విప్మెంటు, యుటెన్సిల్స్, ఎక్విప్మెంటు, ఈ మెయింటెనెన్సు, అలాగే వీళ్ళు ఏదైతే అక్కడ హౌస్ కీపింగ్ తీసుకునే మెటీరియల్ కానీ, ప్రతీదీ కూడా ఒకటని కాదు, అక్కడ జరిగిన ప్రతి ప్రొక్యూర్మెంట్లోనూ అవినీతి ఉంది, అక్రమం ఉంది, దుర్మార్గం ఉంది. సో ఇదంతా కూడా మరి పూర్తిగా సమగ్రంగా తీసుకుంటే ఇది లడ్డుకు మించిన స్కామ్ ఇది. అంటే ప్రపంచ దేశ చరిత్రలో ఇంతవరకు కూడా ఒక ధార్మిక సంస్థలో, ఒక ప్రసిద్ధమైన ఒక దేవాలయంలో ఇంత పెద్ద స్కామ్ బహుశా ప్రపంచవ్యాప్తం కూడా ఎక్కడా కూడా జరిగి ఉండదు. సో కేవలం ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం ఒక లడ్డు మీదే కాన్సన్ట్రేషన్ చేయకుండా పూర్తిగా పారదర్శకంగా కంప్లీట్గా అసలు ఈ 5 ఏళ్లలో వీళ్ళు చేసిన ఈ దమనకాండ కానీ, దుర్మార్గం కానీ, ఈ దోపిడీ కానీ, సో అన్ని విభాగాల్లో ఎలా చేశారు, ఈ దర్శన టికెట్ విషయంలో కానీ A to Z అండి ఇది. అసలు కొండ కింద నుంచి కొండ పై వరకు A to Z ప్రతిరోజు అక్కడ కొని ఉప్పు, పప్పు, పాలు, నీళ్లు, అసలు ఇంకా అది ఇదని కాదు, ఏ ప్రొక్యూర్మెంట్ జరిగినా కూడా ప్రతీది కూడా ఆ యొక్క ఇన్వాయిస్లు తీసి ఆ ప్రైజింగ్ క్రాస్ చెక్ చేసి ఏం చేశారు, ఎలా చేశారు, ఏ విధంగా అనేది పూర్తిగా తీస్తే ఇది ఒక పెద్ద స్కామ్ బయటపడుద్ది.
Okay
దీంట్లో సూత్రధారులు, పాత్రధారులు కూడా అందరూ బయటకు రావాలి, అందరూ శిక్ష అనుభవించాలి. మరొక్కసారి ఇటువంటి నీతిమాలిన పనులు, ఇటువంటి ఒక హిందూ మనోభావాలు దెబ్బతినే పనులు ఏ వ్యక్తి కూడా, ఏ రాజకీయ నాయకుడు కూడా, ఏ అధికారి కూడా చెయ్యకుండా ఉండాలంటే కూడా కఠినాతి కఠినంగా వీళ్ళందరినీ శిక్షించాలి. అవసరమైతే వీళ్ళు ఏదైతే దోచుకుని దండుకుని దాచుకున్న ఈ యొక్క సంపద ఉందో దీన్ని కూడా రికవరీ చేయాలండి.
ఓకే.
ఇప్పుడు ధర్మారెడ్డి కొన్ని వేల కోట్లు సంపాదించాడు అంటున్నారు. అలాగే కరుణాకర్ రెడ్డి కూడా ఈ వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయండి? అతను ఏమైనా పెద్ద సంపన్న కుటుంబం నుంచి వచ్చాడా? పెద్ద ఆస్తుపాస్తులు ఉన్నాడా? అంతా అవారా బ్యాచ్ కదా ఇదంతా. వీళ్ళందరికీ ఈ వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? సో ఈ యొక్క కేవలం స్వామి దగ్గర స్వామి దగ్గర దోచుకున్న సంపద మాత్రమే ఇది. సో నిజంగా భగవంతుడు కూడా హర్షించాలంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా, ఎక్కడ కూడా ఒక్క కూడా స్పిల్లేజ్ లేకుండా ప్రతీదాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి మొత్తం అన్ని విషయాలు బయటకు తీసుకొచ్చి వీళ్ళందరి నుంచి రికవరీ చేసి స్వామి డబ్బులు మళ్ళీ స్వామి చెంతకు చేర్చాలండి.
ఓకే.
స్వామి సొమ్ములు, స్వామి సంపదని మళ్ళీ స్వామికే, ఆయన కైంకర్యాలకే వాడాలి. ఆ దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను నేను. అలాగే ఈ కూటమి నాయకులు కానీ కూటమి ప్రభుత్వం కూడా ఆ దిశగా చర్యలు తీసుకోవాలని మీ ద్వారా తెలియపరుస్తున్నాను.